వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా తన రూటు మార్చి నూతన పందాన్ని ఎంచుకున్నారు. ముఖ్యంగా అందులో ఉన్నటువంటి సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ ఈసారి ఎట్టి పరిస్థితుల్లో jagan మళ్ళీ ముఖ్యమంత్రిని చేయాలనే ఉద్దేశంతో తెలుగుదేశం పార్టీకి ఉన్నటువంటి అంటే కూటమి ప్రభుత్వ పరిపాలన ఉన్నటువంటి చిన్న చిన్న లోపాలని కూడా పెద్దవి చేసి అలాగే వ్యంగ్యం రూపంలో వాటిని వీడియోస్ని తయారు చేస్తూ ఆ సో ఆ కంటెంట్ని సోషల్ మీడియాలో రిలీజ్ చేస్తున్నారు. గతంలో సీమరాజా ఏ విధంగా అయితే వైఎస్ఆర్సీపీ కండువా వేసుకొని వైఎస్సీపీ మరియు వైసీపీ ఎమ్మెల్యేల యొక్క వైఫల్యాల్ని ప్రశ్నించాడో, అదేవిధంగా ఇవాళ కొంతమంది వైసీపీ సంబంధించినటువంటి నాయకులు తెలుగుదేశం పార్టీ కండువా కప్పుకొని అలాగే తెలుగుదేశం పార్టీ అమలు చేస్తున్నటువంటి స్కీముల చిన్న చిన్న లోపాల గురించి వాటిని వ్యంగ్యంగా జోడిస్తూ సోషల్ మీడియాలో కంటెంట్ని వదులుతున్నారు. ముఖ్యంగా చూసుకుంటే ఒక వ్యక్తి అచ్చం చంద్రబాబు నాయుడు లాగే ఉండి చంద్రబాబు నాయుడు గారిని ఇమిటేట్ చేస్తూ ఆయన మీద వీడియోలు చేస్తూ వాటిని వ్యంగ్యం రూపంలో అంటే సూపర్ సిక్స్ మేము మీకు ఇవ్వలేకపోతున్నామని, లేకపోతే ఏదో గతంలో ఎలక్షన్ టైమ్స్లో చంద్రబాబు నాయుడు గారు మందు గురించి మాట్లాడిన వాటి గురించి వాటన్నిటి గురించి కూడా పెద్ద ఎత్తున సోషల్ మీడియాలో వాటిని ఆయన అంటే ఆయన ఆహభావాల్ని ఇమిటేట్ చేస్తూ వీడియోస్ను మాట్లాడటం అది పెద్ద ఎత్తున ట్రోల్ అవుతున్నటువంటి పరిస్థితి. ముఖ్యంగా చూసుకుంటే భారతదేశంలో ఏ పార్టీకి లేనటువంటి అతిపెద్ద సోషల్ మీడియా వింగ్ వైఎస్ఆర్సీపీ పార్టీకి ఉంది. అయితే రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు అధికారం ఉన్నటువంటి మదంతో సోషల్ మీడియా వింగ్లో ఉన్నటువంటి యాక్టివ్స్ అంతా కూడా ఆ సోషల్ మీడియా మీద దాడి ఆ దాన్ని ఆ విధంగా దాడి చేయకుండా కేవలం వ్యక్తిగత విషయాలకు అసభ్యకర పదజాలాన్ని ఉపయోగించుకొని అలాగే పెద్ద ఎత్తున ఎడిటింగ్ ఫొటోస్ని బయటకు వదిలేసి ఆ సోషల్ మీడియా యాక్టివ్స్ అంతా కూడా చాలా వరకు ఇబ్బందులకు గురయ్యారు. మొదట కూటమి నూట అరవై నాలుగు సీట్లతో గెలిచినామంటే వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా కొంచెం డేలా పడింది. అయితే తర్వాత ఒకటి రెండు ఒక నెల గడిచిన తర్వాత ఏదైతే వింటూరు రవికిరణ్ని అరెస్ట్ చేసి ఫార్టీ వన్ ఏ నోటీస్ ఇచ్చారో, ఆహా తెలుగుదేశం పార్టీ పాత విధానంలాగే ఉంటుంది, మళ్ళీ మనం చెలరేగపోవచ్చు అని చెప్పేసి వాళ్ళు మళ్ళీ ఇక ఫేక్ ప్రచారాన్ని స్టార్ట్ చేశారు. అయితే pawankalyan గారి వార్నింగ్ తోటి రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా ఎవడైతే అసభ్య పదజాలాన్ని ఉపయోగించాడో, అలాగే ఆడవాళ్ళని కించపరుస్తూ పోస్టులు పెట్టాడో, అట్లాగే ముఖ్యంగా రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని, ఉప ముఖ్యమంత్రి గారిని, అలాగే లోకేష్ గారిని వీళ్ళందరినీ కూడా మార్ఫింగ్ చేసి ఫొటోస్ పెట్టారో వాళ్ళందరినీ కూడా వాళ్ళందరి మీద కూడా చట్ట ప్రకారంగా చర్యలు తీసుకోవటం, వాళ్ళందరినీ కూడా అరెస్ట్ చేసి జైలుకు పంపడంతో కొద్దిగా వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా డీలా పడిన మాట వాస్తవం కనిపిస్తుంది. అయితే దాన్ని బూస్టింగ్ ఇస్తూ జగన్మోహన్ రెడ్డి నేతలతో సమావేశమైన ప్రతిసారి కూడా ప్రతి ఒక్కరూ సోషల్ మీడియా ఖాతాలు ఓపెన్ చేయాలి, సమ్ మీ చుట్టూ ఏం జరుగుతుందో అది ప్రజలకు తెలియజెప్పాలి అనే ఉద్దేశంతో అనునిత్యం సోషల్ మీడియాని నమ్ముకున్న వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు ఆ స్థాయిలో ఎంకరేజ్మెంట్ చేస్తుండటంతో ప్రస్తుతం వైసీపీలో ఒక అంతర్మదనం స్టార్ట్ అయింది. ఒక నూతన ఒరవడి ఏదైతే సీమరాజు గతంలో అసలు ఈ సాంప్రదాయాన్ని తెరలేపింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళే. ఏదైతే మానితారెడ్డి చేత తెలుగుదేశం పార్టీ కండా కప్పించి తెలుగుదేశం పార్టీకి వ్యతిరేకంగా డ్యామేజ్ అయ్యే విధంగా మాట్లాడించారు. అదే దాన్ని వాళ్ళు ట్రెండు మొదలు పెడితే దాన్ని ట్రెండ్ వైరల్ చేసింది మాత్రం సీమరాజానే. ఎందుకంటే వైఎస్ఆర్సీపీ కండా కప్పుకొని వైసీపీకి డ్యామేజ్ అయ్యే విధంగా అతని వీడియోలు ఉండటంతో మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా చాలా ఇబ్బందికరమైన పరిస్థితి ఏర్పడింది. వైసీపీ ఓటమిలో కూడా ఈ ఈ యొక్క వీడియోస్ కూడా కొంతమేర ప్రభావితం చేశాయి. కాబట్టి ఇప్పుడు వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా వాళ్ళు కూటమికి వ్యతిరేకంగా సేమ్ అదే పదందాలో వీడియోలు చేయాలని చెప్పేసి నిర్ణయం తీసుకొని రాష్ట్ర రహదారుల మీద టోల్ గేట్లు పెట్టడం అని, లేకపోతే చంద్రబాబు నాయుడు గారి వాయిస్ని, చంద్రబాబు నాయుడు గారు గతంలో మాట్లాడినటువంటి మాటల్ని ఇమిటేట్ చేస్తూ వాళ్ళు సోషల్ మీడియాలో కొంత వ్యంగ్యాస్త్రాన్ని సంధించడంతో పాటు ప్రజలు కొంచెం ఏదో ఆసక్తికరంగా చూడాలనే విధంగా తయారు చేయడం ద్వారా ప్రజలకు తాము ఏం చెప్పాలనుకుంటున్నారో ఆ సబ్జెక్ట్ని ప్రజల్లోకి తీసుకెళ్తున్నారు. ఇప్పటికైనా తెలుగుదేశం పార్టీ వాళ్ళు అసలు సోషల్ మీడియాని ఏం చేశారో కూడా అర్థం కాని పరిస్థితి ఏర్పడింది. కూటమి సోషల్ మీడియా ఉందా లేదా, దాన్ని నడపడానికి ఎందుకు వెనుకడుగేస్తున్నారో నాకు అర్థం కావట్లేదు. ఎట్లాగో నూట అరవై నాలుగు సీట్లు వచ్చాయి, మహా ఈసారి పోతే ఒక యాభై సీట్లు పోతాయేమో అని అనుకుంటున్నారేమో. గతంలో జగన్మోహన్ రెడ్డి కూడా నూట యాభై ఒకటిలో కనీసం నూట పదకొండు అయినా వస్తాయి అనుకున్నాడు. చివరికి ఏమైంది? తెలుగుదేశం పార్టీకి తక్షణ కర్తవ్యం ఏంటంటే సోషల్ మీడియాని డెవలప్మెంట్ చేసుకోవటమా, లేకపోతే వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియాని కట్టడి చేయటమా? సోషల్ మీడియాని కట్టడి చేయాలి అంటే అది కూటమి విశ్వ ప్రయత్నాలు చేసినా అది వల్ల కాదు. ఎందుకంటే ఇది ఎక్కడో చోట పుట్టకుక్కల్లా పుట్టుకొస్తానే ఉంటారు. వీళ్ళందరినీ అరెస్ట్ చేసి వాళ్ళందరినీ కూడా చట్ట ప్రకారం చర్యలు తీసుకోవాలంటే అది అయ్యే పరిస్థితి కాదు. కాకపోతే దానికి అనుకూలంగా తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ అంటే కూటమి సోషల్ మీడియాని డెవలప్ చేసుకోవాల్సిన బాధ్యత ఉంది. ఎందుకంటే ప్రజల్లో ఈరోజు చాలా పెద్ద ఎత్తున కూటమి మీద వాళ్ళు అంటే ఇప్పుడు ప్రస్తుతానికైతే డీలా పడి ఉండొచ్చేమో కానీ నెక్స్ట్ ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా అనేది చాలా బలమైంది. గతంలో కూడా ఆర్థికంగా బలంగా నడిపిస్తున్నటువంటి social media Y S R C P social media.